మరి అంగన్వాడీ, ఆశాలు, మధ్యాహ్న భోజనం, గ్రామ పంచాయతీ, పశుమిత్ర, మధ్యాహ్న భోజనం, వివోఏలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి స్కీమ్ వర్కర్లకు సంబంధించి అందరూ కూడా ఈరోజు ప్రజా సంఘాలుగా పాల్గొని మాట్లాడారు. ఒకే విషయం ఏంటంటే, ఈరోజు కేంద్రం పెట్టినటువంటి స్కీమ్లలో కేంద్రానికి సమాచార కేంద్రంగా ఉన్నది ఎవరంటే గ్రామీణ ప్రాంతాలలో పనిచేసే అంగన్వాడీ, ఆశాలు, వివోఏలు. అంటే ఇలాంటి వాళ్ళ ద్వారానే ఈరోజు కేంద్రానికి కేంద్ర అభివృద్ధి చేయడానికి కూడా దోహదపడేది. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ స్థాయి నుంచి సమాచారం ఇచ్చేది ఈ యొక్క ఈ మూడు సంఘాలుగా ఈరోజు గుర్తించింది. ఆ గుర్తించిన దాన్ని కూడా ఈరోజు ప్రభుత్వం వాడుకలో ఉంచుకుంది తప్ప వారిని ఆచరణలో పెట్టి జీతాలు పెంచి కాపాడడంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఈ రోజు ఒక ఒకటే చిన్న మాట చెప్పాలంటే, అంగన్వాడీలో బడ్జెట్ కేటాయించిన దాంట్లో గతం దానికంటే ఇప్పుడు తగ్గించి ఈ రోజు ఆ బడ్జెట్ లో తగ్గించి అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఎవరు ఏ స్కీమ్ లో పనిచేసినా కానీ వారిని ఉద్యోగులు గుర్తించాలి. కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని సందర్భంగా మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే భారత బంద్ దేశవ్యాప్తంగా జరుగుతుంది కాబట్టి ఈ రోజు ఈ దెబ్బతోటైనా కేంద్ర ప్రభుత్వం బీజేపీని మెడలు వంచి వాటిని మరోసారి అధికారం రాకుండా కూడా మనం అడ్డుకొని ఈ రోజు అందరినీ కూడా చైతన్యవంతమై మరోసారి ప్రభుత్వాన్ని దించాల్సిన అవసరం ఉందన్న సందర్భంగా గుర్తు చేస్తూ అందరూ కూడా ఇదే నిబద్ధత, ఇదే తిరుగుబాటుతో పనిచేయాలని, స్కీమ్ వర్కర్లను కాపాడాలని, వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని, ఇరవై ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని ఈ సందర్భంగా అన్ని ప్రజా సంఘాలు ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా ప్రజా సంఘాల నాయకులకు, ఆశాలకు, అంగన్వాడీలకు, అందరి నాయకత్వానికి అందరూ కూడా ఉద్యమ ధనాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల.
చట్టాన్ని అమలు చేసేటువంటి పరిస్థితుల్లో ఈ కేంద్ర ప్రభుత్వం లేదు. ఏదైతే పేద ప్రజలకు అన్యాయం చేసుకుంటా ఇలా అట్ట అట్టడుగు వర్గాలను దోపిడీ చేసేటువంటి ప్రభుత్వం, ఏదైతే కుబేరులకు, ధనవంతులకు, పెట్టుబడిదారులకు సాయం చేసేటువంటి ఈ ప్రభుత్వాన్ని వెంటనే కూల్చవలసిన అవసరం ఉన్నది. మరి అదేవిధంగా రానున్న రోజులలో ఈ మోడీ ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్పి మనం వారిని ఇంటికి పంపవలసిన అవసరం ఉన్నదని మండలంలో ఇంత పెద్ద ఎత్తున కార్మిక వర్గం వచ్చినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు కిసాన్ కాంగ్రెస్ వైపు నుండి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
వ్యతిరేక సమ్మె ఈ బీజేపీకి వ్యతిరేకంగా ఈ పది సంవత్సరాల కాలంలో బీజేపీ కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేస్తూ మరి ఈ యొక్క పొట్టకూటి కోసం చేసే యొక్క స్కీమ్ వర్కర్ కార్మికులందరినీ కూడా కార్మికులందరినీ కూడా పొట్టలు కొడుతూ కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తా ఉన్నది ఈ యొక్క బీజేపీ. సంవత్సరాల పరిపాలన పూర్తవుతున్న సందర్భంలో మరి అనేక పోరాటాలు చేసి మరి లేబరు ఆ చట్టాలు తీసుకొస్తే ఆ లేబర్ చట్టాలను మరి రద్దు చేసి ఒక నాలుగు నల్ల చట్టాలను తీసుకొచ్చి కార్మిక వర్గానికి నష్టపరిచే విధంగా మరి ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం చేస్తా ఉన్నది. మరి ఈ యొక్క సమ్మె చేసే యొక్క ఆ అవకాశం లేకుండా, జీతాలు పెరగాలనే అవకాశం లేకుండా మరి ఈ యొక్క బీజేపీ ఇలా చేస్తా ఉన్న సందర్భంలోనే మరి అనేక దేశంలో ఉన్న అనేక కార్మిక సంఘాలు, అనేక రాజకీయ పార్టీలు బీజేపీకి వ్యతిరేకంగా ఈ రోజు పదహారవ తారీఖు నాడు ఖచ్చితంగా భారత్ బంద్ ప్రకటించాలనే యొక్క.
మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో, గతంలో ఒక కార్మికుడికి గాయాలైతే ఒక రిక్రూట్మెంట్ అనేది ఉండేది. అట్లాగే ఆశా వర్కర్లకు కానీ ఇతర అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు కానీ ఎలాంటి ఈ పర్మనెంట్ లేకుండా కొన్ని చట్టాలు తీసుకురావడం జరిగింది. ఆ చట్టాలను కూడా మొత్తం ఎమ్మటే ఉపసంహరించుకోవాలి. ఉద్యోగ భద్రత ప్రతి ఉద్యోగులకు ఉద్యోగ ఉద్యోగ భద్రత కల్పించాలి. ఎందుకంటే ఇవాళ చేతనైన రోజులు మీరు ఊడిగం చేయించుకొని వాళ్ళకు చేత కానప్పుడు పక్క పెట్టి ఇంకా కొత్త వారిని తీసుకొని పని చేయించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. మరి వాళ్ళు ఇన్ని రోజులు పనిచేసిన ఫలితం వాళ్ళకి ఏది మీరు చూపెడుతున్నారు? మీ లెక్కల ప్రకారమే ఒక కుటుంబానికి ఇరవై మూడు వేల ఖర్చు వస్తుంది ప్రతి నెల అని చెప్పే మీ ప్రభుత్వాలు ఇవాళ ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేల జీతంతో చాలి చాలని బతుకులతోని వాళ్ళు ఎలా పని చేస్తారో ఎలా పని చేస్తారో మీరు ఒకసారి ఆలోచించాలి. ప్రతి ఉద్యోగి కూడా కనీస వేతనంగా ఇరవై మూడు వేల రూపాయలు.
ఎందుకంటే మాకు కూడా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే సెల్లుల గురించి మీ సపరేట్ సెల్లులు తీసుకోండి. ఈ సెల్లులు అయితే మాకైతే మస్తు ప్రాబ్లం అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు దాంట్లో ఇది వాట్సాప్ వేయాలన్నా ఏదైనా ఫోటో కావాలా ఫోటో కావాలని అంటే ఒకసారి ఫోటో వస్తుంది, ఒకసారి ఫోటో రావట్లేదు. ఫోటో రా పెట్టనందున అక్కడ రావట్లేదని మేము ఆఫీస్లో ఫోన్ చేసి చెప్పినా కూడా జీతం కట్ అవుతుంది మీది అని మమ్మల్ని బెదిరిస్తారు. మేము రోజు డ్యూటీ పోతూనే ఉన్నాం, మరి పోనట్టుగా మాకు జీతం కట్ అవుతుంది. మరి మాకు ఈ సెల్లులు రద్దు చేయాలని ఇది ఒకటి. మళ్ళీ ఈ పెండింగ్ ఉన్న మాకు వేతనాలు మాకు ఇవ్వాలని, మాకు వెంటనే ఇరవై ఆరు వేలు కల్పించాలని, మోడీ ఇచ్చిన పదిహేను వందలు కూడా మాకు.
ఆశాలకు మరియు అంగన్వాడీ వాళ్లకు, యూని సిఐటిలో ఉన్న వాళ్ళందరికీ నమస్కారాలు. ముందుగా మాకు కావాల్సింది కనీస వేతనం కావాలని మా కోరిక. అందులో అదే భాగంగా మాకు ప్రమాద బీమా కల్పించాలని, అదేవిధంగా మా కనీస వేతనమైన ఇరవై ఆరు వేలు జీతం కావాలని, మమ్మలను టార్గెట్ నుంచి మాత్రం ఏఎన్సీ టార్గెట్ కావాలని మాకు బాగా ఇబ్బంది పెడుతున్నారు. అలాంటివి లేకుండా టార్గెట్ అనేది లేకుండా చేయాలని మా యొక్క మనవి. అదేవిధంగా మా మాకు కావాల్సిన ప్రమాద బీమా కల్పించాలని, టీఏడిఎల్ కల్పించాలని, మా మా
కార్మికుల శ్రమ లేనిదే ఉద్యోగ భద్రత మాకు కావాలని, కార్మికుల శ్రమను ఎన్నాళ్ళు ఇంకా దోసుకుంటది ఈ ప్రభుత్వం. మాకు గౌరవ వేతనము, మాకు కనీస వేతనము కావాలి. కనీస వేతనం ఒక ఇరవై ఆరు వేలు మాకు కావాలని మేము కోరుకుంటున్నాం. ఎట్టి సాకిరి ఇంకా ఎన్నాళ్ళు చేయాలి, ఇంకా ఎన్నాళ్ళు బానిసలుగా మేము పనిచేయాలి ఈ భారతదేశంలో? మా స్త్రీల శ్రమ లేనిదే భారతదేశానికి అభివృద్ధే లేదని ఈ యొక్క రెండు మాటలు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.